కాకాణి గోవర్ధన్ రెడ్డి పుణ్యమా అంటూ ఈ కోర్టులో ముద్దాయిగా నిలబడాల్సి వచ్చింది. ఆయన ఆనందయ్య మందు విషయంలో నా మీద ఒక తప్పుడు కేసు పెట్టారు. వచ్చి కోర్టులో వాయిదాకి నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. సరే, అన్నీ పక్కన పెడితే ఇటువంటి చాలా కేసులు పెట్టుండారు. ఇంక ఎన్ని వాయిదాలకు రావాల్సి వస్తుందో ఏందో. న్యాయస్థానాలు ఎదుట అందరూ సమానం, ఎవరు స్పెషల్ కాదు. లేకపోతే మొన్న నేను హైదరాబాద్లో ఉండా ఆయన మాట్లాడినాడు, నాకు కోట్లు కోట్లు ఆస్తుంది, నెల్లూరులో ఆఫీస్ కొనేసాను, అక్కడ బెంగళూరులో విల్లా కొన్నాను, హైదరాబాద్లో నా కూతురికి విల్లా కొనిచ్చాను, ఇవన్నీ మాట్లాడారు. సరే, నా కర్మ. ఇప్పటికి నాకు ఆ సింగపూర్, మలేషియా, హాంకాంగ్లో వెయ్యి కోట్లు ఏడున్నాయో చూపివు. ఇప్పుడు రెండు వేల పదహారులో చెప్పినావు, ఇంచుమించు తొమ్మిదేళ్ళు అయిపోయింది. అది ఎక్కడుందో చూపివా అంటే చూపివు. ఇంకొక నాలుగైదు వందల కోట్లు చెప్పావు, అవి చూపించవు. నా అల్లుడికి నేను కొనిబడలే. అరవై ఏళ్ల నుంచి వాళ్ళ వాళ్ళ తాత కాంట్రాక్టర్, శ్రీశైలం కాంట్రాక్టర్, షార్ కాంట్రాక్టర్, వాళ్ళ ఫాదర్ కాంట్రాక్టర్, ఇప్పుడు నా అల్లుడు కాంట్రాక్టర్. చాలా రాష్ట్రాల్లో వాళ్ళ కాంట్రాక్టర్స్. వాళ్ళు నన్ను ఆదుకుంటారు, నా కొడుకుని నన్ను, ఎలక్షన్లు, రాజకీయ ఖర్చులు. వాళ్ళకి నేను విల్లా కొనిచ్చానంటావు. ఒక్క మాట నీ నోటికుండా నిజం రాదు. నెల్లూరు ఆఫీస్ కొన్నానన్నావు, అది నాకు ఇప్పించేసి. మా మా వర్మ కొడుకు అక్కడ బెంగళూరులో బాడుగింట్లో ఉన్నాడు రాజు, అది నేను కొనేసాను అంటావు. పచ్చబద్ద. నేను స్ట్రైట్గా నిన్ను ఒకటి అడుగుతుండా, మార్చి పదహారు ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ అనౌన్స్ చేస్తుంది. ఆ సంగతి పదిహేను తెలుసు. మార్చి పదిహేను రేపు election commission, central election commission పదహారో తేదీ ఎన్నికల షెడ్యూల్ అనౌన్స్ చేస్తుంది. రేపటి నుంచి కోడ్ వస్తుంది. మార్చి పదిహేను ఒక జీకేఎస్ కంపెనీ, నీ బినామీ కంపెనీ పేరుతో రామ్దాస్ కంట్రీలో యాభై ఏడు ఎకరాల చిల్లర, ఎకరా కోటి చిల్లర, ఒక కోటి ఇరవై, ఒకటిన్నర కోటి, లేఅవుట్లు వేస్తే మూడు కోట్లు. అర్ధరాత్రి జీవో, అర్ధరాత్రి గవర్నమెంట్ నుంచి నీ అల్లుడి కోసం జీకేఎస్ కంపెనీకి జీవో, దానికి నీ అల్లుడికి సంబంధం లే. జీవో వచ్చిన తర్వాత మిడ్ నైట్ ఆయన సీఈఓ, నీ అల్లుడు సీఈఓ. ఆ తర్వాత అదే రోజు రాత్రి జెడ్ఎంఐఐసి నెల్లూరులో మీకు అది ఆ ప్రొసీడింగ్స్ ఇచ్చేయటం ఎప్పుడు అంత మార్చి పదిహేను అర్ధరాత్రి. దానికి ఏం మాట్లాడతావు నువ్వు? పదిహేను లక్షల లెక్కన కొట్టేసావు, ఎంత వాల్యూ?
నువ్వు ఎకరా పదిహేను ఇద్దరు రైతులకు కలిపి సగం సగం చేసావు, దానికి ఏం మాట్లాడతావు? రెండు వేల పదహారులో ఆరు లక్షలకి నీ వాళ్ళు చెక్కుల మీద, వాళ్ళల్లో కొంతమంది తెలుగుదేశం ఉంటే ముఖం మీద కొట్టా. ఆ రైతులు నా దగ్గరికి వచ్చారు, అయ్యా వాళ్ళు చెప్తే అడ్వాన్సులు తీసుకున్నామని. మీకు బుద్ధి ఉందా, తెలివి ఉందా మీకు?